హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు ఏదో ఒకటి తినాలనుకుంటున్నాను. ఏం తింటున్నానో చూడండి. చింతపండు వేసాను, ఎలా కొడుతున్నానో చూడండి. తర్వాత కొంచెం ఉప్పు వేసి రెండు మిక్సింగ్ చేస్తూ ఉన్నాను. తర్వాత కొంచెం జీలకర్ర. చూడండి ఫ్రెండ్స్ ఎలా కొడతా ఉన్నాను. చూడండి ఫ్రెండ్స్ ఎలా తీసుకుంటున్నానో. దాన్ని అంత బాగా మిక్సింగ్ కావాలని తీసుకొని చేతిలో మళ్ళీ వేసి మళ్ళీ కొడతా ఉన్నాను. ఇప్పుడు బాగా కొట్టేసాను. రెండు జామ ఆకులు వేసుకుంటా ఉన్నాను చూడండి ఫ్రెండ్స్. అవి కానీ బాగా కలవాలని మళ్ళీ కలుపుతా ఉన్నాను దాంట్లో చూడండి. కొట్టేసి నేను ఇప్పుడు తీసుకొని చేతికి ఇప్పుడు కొట్టేసి నేను బాగా ఎలా నలుపుతున్నాను చూడండి. అంత బాగా మిక్సింగ్ కావాలా. ఇలా గుంట చేసుకొని ఇప్పుడు పుల్లలు తీసుకొని అంటా ఉంటే బాగా కలుసుకుంటుంది, టేస్ట్గా కూడా ఉంటుంది. ఇప్పుడు నేను పుల్లకి ఎలా పెడుతున్నానో చూడండి. చూడండి ఎలా వంటలు చేసుకుంటా ఉన్నానో. గిన్నెలో పెట్టుకుంటా ఉన్నాను.
చెప్పు.
గిన్నెలో పెట్టుకున్నాను. ఇప్పుడు పుల్లకి ఎలా పెడతానో చూడండి. చూడండి ఫ్రెండ్స్ ఎలా చేస్తున్నాను. ఇలా పెట్టుకోవాలా. ఇలా చేసుకున్నాక మళ్ళీ వీటికి అంటే ఇలా చేసుకుంటే బాగుంటుంది తినేదానికి టేస్ట్గా. ఎలా చేసుకున్నాను చూడండి ఫ్రెండ్స్. ఇప్పుడు తింటా ఉన్నాను. అబ్బా చాలా బాగుంది ఫ్రెండ్స్. మీరు కానీ తినాలనుకుంటే తినండి, లైక్ కొట్టండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.